హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరు బాగున్నారా? నేను Jyothi, welcome back to my channel. ఇవాళ వీడియోలో garden అంతా కూడా ఒక లుక్ అయిపోతున్నాము. చాలా రోజులైంది కదా అండి garden అయితే చూపించి. ప్రజెంట్ అయితే ఏమేమి మొక్కలు ఉన్నాయి, ఏమేమి కాయగూరలు ఉన్నాయో చూపించబోతున్నాను. చూసారా, లోపలికి రాగానే ఇక్కడ ఒక తీగ అల్లిచ్చున్నాను కదా, ఇది సొరపాదండి. చిన్న పిందె కూడా పడుంది. కింద సైడ్ ఉంది కదా, కొంచెం పిల్లి తిరుగుతూ ఉంది, దీన్ని సేఫ్టీ చేయాలి. ఇక ఇక్కడ ఉన్నది ఈ టబ్లో పుదీనా అండి. కొంచెం మనము షేడ్లో కానీ పెట్టగలిగితే చాలా బాగా గ్రో అవుతుంది. ఇది ఎక్కువ కట్ చేస్తుంటే ఎక్కువ గ్రోత్ ఉంటుంది కాబట్టి నేను అప్పుడప్పుడు పించేసేసి కొంచెం డ్రై చేసి సేవ్ చేసుకుంటాను. మనం కొద్దిగా ఎండలో పెట్టామంటే డ్రై అయిపోతుంది. చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది, ఫ్రెష్గా ఇప్పుడే తెంపాం కాబట్టి. ఇక్కడ చూసారా బత్తాయి అండి, ఇంకా కొంచెం లైట్గా కలర్ వచ్చాక హార్వెస్ట్ చేస్తాను. ఇవి సంపంగి, ఇవి కూడా సూపర్ స్మెల్ వస్తాయి ఈవినింగ్స్. ఇక ఇక్కడ మన మునగ అండి, ఇంతవరకు కాయ అయితే రాలేదు, జస్ట్ నేను ఆకులు ఒకటే హార్వెస్ట్ చేసుకుంటాను. ఇది కూడా మనము కొద్ది కొద్దిగానే వస్తుంది కాబట్టి ఏ రోజు కూరలో ఆ రోజు వేసుకోవచ్చండి. డ్రై చేసుకొని కూడా పొడి చేసి పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇంకొక సొరపాదు కూడా ఉంది. ఎప్పుడు కూడా మనం ఒక రెండు మూడు plants పెట్టుకుంటే పాలినేషన్ చేసుకోవటానికి ఫ్లవర్స్ అనేది ప్రాబ్లం ఉండదు. ఇది వంగ మొక్క, ఇది చాలా రోజుల నుంచి ఉంది, ఇంకా ఇప్పుడే క్రాప్ స్టార్ట్ అవుతుంది, సీజన్ స్టార్ట్ అయింది కదా. ఇక్కడ బెండ వేసానండి, ఇంకా పూత స్టార్ట్ అయింది ఇప్పుడిప్పుడే. ఇది దోసపాదండి, మరి ఇప్పుడు వస్తుందో రాదో, సీజన్ కాదు కదా. నేనైతే పెరగనిస్తున్నాను, చూడాలి మరి వస్తాయో రావో. ఇక దీని పక్కనే మనకి మామిడి చెట్టు అండి. ఈ మామిడాకులు నేను హార్వెస్ట్ చేసి డైనింగ్ టేబుల్ పైకి పెడుతుంటానండి వాటర్లో వేసి. ఇక్కడ బీరపాదు వేసానండి, ఇప్పుడిప్పుడే పూత వస్తుంది, ఇంకా కాయలైతే స్టార్ట్ అవ్వలేదు. ఇటువైపు టబ్లో వచ్చేసి గ్రీన్ కలర్ వంకాయ పెట్టాను, ఇప్పుడే క్రాప్ అయితే స్టార్ట్ అయింది, చూసారా కాయలు ఉన్నాయి. ఈ మామిడి చెట్టు జామ చెట్టు ఒకదానికొకటి ఫైటింగ్ చేసుకుంటున్నాయండి, స్పేస్ సరిపోక. ఈ జామ చెట్టుకి ఇప్పుడిప్పుడే పిందెలు వస్తున్నాయి. త్రీ ఇయర్స్ అవుతుందండి వేసి, విత్తనం నుంచి పెంచానమాట. ఇటువైపు చూసారా ఈ కరివేపాకు మొక్క ఎంతకీ పెరుగు పెరగటం లేదు. సో డౌట్ వచ్చి నేను అందులో బంతి మొక్క అయితే వేశాను. నెమటోడ్స్ ఏమన్నా ఉంటే మనకి బంతి చెట్టు వేయటం వల్ల ఆ చెట్టు బాగా గ్రో అవుతుందని చెప్పి అది వేసాను అనమాట. ఇది వచ్చేసి ఆకుకూర అండి, పునర్నవ. ఇక ఈ బ్లాక్ టబ్లో ఉంది కదా, ఇది నేరేడు మొక్క. ఇందులో గోంగూర వేశాను. ఇది వచ్చి తోటకూర. ఇది కూడా బ్లాక్ టబ్లో పెట్టానండి, గోరుచిక్కుడు. చూసారా పూతుంది కదా.
ఇది తమ్మకాయి, దీనికి కూడా పూతుంది. ఇది మిర్చి అండి, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ కూడా ఇప్పుడే పూతకొచ్చున్నాయండి వెజిటేబుల్స్. మన ఆల్ టైమ్ ఫేవరెట్ జామ అండి. ఇదైతే కాస్తూనే ఉంటుంది, గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి కాస్తూ ఉంటుంది. ఇయర్లీ త్రీ టైమ్స్ ఏమో వస్తుందండి క్రాపు. ఇక్కడ ఒక శంకుపూల మొక్క అయితే వేశాను. ఇది మల్బెర్రీ అండి. మల్బెర్రీస్ అయితే ట్రిమ్ చేశాక బాగా వస్తాయి, ఇప్పుడిప్పుడే వస్తుంది ఇది కూడా. మనం ఎన్ని చేసినా ఏం చేసినా వాన పడంగానే ఇవన్నీ బాగా గ్రోత్ వచ్చేస్తాయండి. ఇది నాటు మల్బెర్రీ అండి, చిన్న చిన్నగానే ఉంటాయి, టేస్ట్ అయితే బాగుంటుంది. చూసారా, ఇది చెరకు, అప్పుడప్పుడు హార్వెస్ట్ చేస్తుంటాను ప్రిపేర్ అవ్వగానే. దీని పక్కన ఉన్నది సపోటా. ఇక్కడ ఈ చిన్న టబ్లో కూడా వంకాయ అయితే వేశాను. చూసారా, స్టార్ట్ అయ్యాయి కాయలు. చిన్న ఫ్యామిలీ అయితే ఒక ముగ్గురు నలుగురు ఉన్న వాళ్ళకి ఒక నాలుగు మొక్కలు అయితే సరిపోతాయండి వంకాయ చెట్లు. ఈ డ్రమ్లో ఉన్నవి పచ్చిమిర్చి మొక్కలు అండి. ఇది యాపిల్ బేర్ అండి, గంగిరేగి పండ్లు అంటారు కదా పెద్ద పెద్దవి అవన్నమాట. ఇక ఇది పొట్లపాదు ఒకటి వచ్చేసి పెద్దది విత్తనానికి వదిలేశాను. విత్తనంకి వదిలాక మనకి కాయలు ఎక్కువగా రావండి. సో మనం కొంచెం హార్వెస్ట్ చేసుకున్నాక ఇక పాదు అయిపోతుందనంగా విత్తనానికి వదులుకుంటే బెటరు. ఇది గుమ్మడికాయ టైపు సొర అండి. ఈ సొరపాదు మనం లాస్ట్ టైం గ్రో చేసినప్పుడు, లాస్ట్ ఇయర్ కాకుండా అంతకుముందు లాస్ట్ టైం గ్రో చేసిన విత్తనం అనమాట. విత్తనాన్ని నేను అలాగే సేవ్ చేసి పెట్టుకున్నాను. మన విత్తనం మనం మళ్ళీ వేసుకున్నప్పుడు దానికి రెసిస్టెన్స్ ఎక్కువ ఉంటుందండి, చాలా బాగా పెరుగు పెరుగుతాయి అన్నమాట. ఇక్కడ కింద వైపు అంతా కూడా నేను పసుపు అయితే వేసానండి. ఈ తీగకి తీగ పాదులకి ఏంటంటే స్పేస్ ఎక్కువ కావాలి, అందుకని నేను ఈ మళ్ళీలోనే ఇంకో గ్రో బ్యాగ్ పెట్టి అందులో వంకాయ మొక్క అయితే వేశాను.
ఇక్కడ ఇంకొక గోరుచిక్కుడుకాయ అయితే వేశాను, క్రాప్ అయితే స్టార్ట్ అయింది. ఇవి పక్కింట్లోంచి మన ఇంట్లోకి వచ్చాయన్నమాట. అంటే బోనస్ స్మెల్ వస్తూ ఉంటాయి మనకి బాగా. ఇది వాటర్ యాపిల్ మొక్క అండి, డ్రమ్లో పెట్టాను. ఇవన్నీ పూల మొక్కలన్నీ బయట వైపున ఉన్నవండి. ఈ మందార మొక్క, ఇక ఇటువైపున సన్నజాజి చెట్టు, ఇది కింద వేసానండి గ్రౌండ్ ఫ్లోర్లో. మనం మెష్ వేయక ముందు ఇక్కడ వరకు కింద వరకే ఉండేది, మెష్ వేసాక సపోర్ట్ దొరికింది కదా అని పైకి ఎక్కేసింది బాగా. ఇది కూడా గ్రౌండ్ ఫ్లోర్లో వేసిందేనండి, ఇలా పైకి వచ్చి సెటిల్ అయిపోయింది. ఇది హైబ్రిడ్ సన్నజాజి, విరజాజి అంటారు కదా అదనమాట. అలాగే ఇది ఎయిర్ పొటాటో మొక్క అండి. లాస్ట్ ఇయర్ గడ్డ లోపల అలాగే ఉండిపోయింది, ఈ ఇయర్ మళ్ళీ గ్రోత్ అలాగ వచ్చింది వాన పడంగానే.
చూసారు కదండి, ఇదే ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి ఆహారం తినండి, ఆరోగ్యంగా ఉండండి.